సినీ ఇండస్ట్రీలో కేవలం హీరోలు మాత్రమే కాదు, నిర్మాతల జాతకం కూడా ఒక్క శుక్రవారం మారిపోతుంది. అలాంటిది 20 రోజుల గ్యాప్లో 2 శుక్రవారాలు ఒక అగ్ర నిర్మాతను బాగా డిస్టర్బ్ చేశాయి. ఒకదాని నుంచి కోలుకునే లోపే మరొక ఫ్రైడే దారుణమైన దెబ్బ కొట్టింది. ఆ నిర్మాత ఎవరో ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. మీరు ఊహించిన పేరు కరెక్టే, సితార ఎంటర్టైన్మెంట్స్ అధినేత సూర్యదేవర నాగవంశి. గత 2-3 ఏళ్లుగా మనోడు పట్టిందల్లా బంగారమే. చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా లేకుండా అన్ని సినిమాలతో అదిరిపోయే విజయాలు అందుకుంటున్నాడు నాగవంశి. ఇలాంటి సమయంలో ఈయనకు కేవలం 20 రోజుల గ్యాప్లో 2 సినిమాలు బాగా దెబ్బతీశాయి. జూలై 31న విడుదలైన విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు నాగవంశి. దానికి తోడు రౌడీ బాయ్ మార్కెట్ కంటే ఎక్కువ ఖర్చు పెట్టేశాడు. దాదాపు 100 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమాకు 50 కోట్ల కలెక్షన్స్ కూడా రాలేదు. దానికి తోడు డిజిటల్ సైట్ కూడా తక్కువగానే రావడంతో డిస్ట్రిబ్యూటర్లకు భారీగానే బాకీ పడిపోయాడు నాగవంశి. అయితే విజయ్ దేవరకొండ సినిమా పోయినా కూడా జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 ఉంది కదా, అక్కడ చూసుకుందాంలే అని బయ్యర్లకు భరోసా ఇచ్చాడు ఈయన. ఆగస్టు 14న విడుదలైన వార్ 2 సినిమా హిందీలో ఓకే అనిపిస్తుంది, కానీ తెలుగులో మాత్రం అంతగా కలెక్షన్స్ కావడం లేదు. మొదటి రోజు తర్వాత పూర్తిగా క్రాష్ అయిపోయింది ఈ సినిమా. రెండో రోజు దారుణంగా కలెక్షన్స్ పడిపోవడంతో నిర్మాతతో పాటు బయ్యర్లకు కూడా భారీ నష్టాలు తప్పవు అని సంకేతాలు అందుతున్నాయి. ఇక ఈ రెండు సినిమాలకు తోడు ఆగస్ట్ 27న రవితేజ మాస్ జాతర సినిమా విడుదల కానుంది. ఇప్పటికే కొన్ని కారణాలతో 3-4 సార్లు వాయిదా పడింది మాస్ జాతర. దాంతో దీని మీద అంచనాలు కూడా కాస్త తక్కువగానే ఉన్నాయి. అన్ని అవాంతరాలు దాటి ఆగస్ట్ 27న సినిమా విడుదలవుతుంది అని రవితేజ అభిమానులు ఆశపడుతున్న వేళ మాస్ జాతర మరోసారి వాయిదా పడుతుందని చేదు కబురు వాళ్ళ చెవిన పడింది. సినిమా షూటింగ్ ఇంకా వారం రోజులు బ్యాలెన్స్ ఉంది కాబట్టి పోస్ట్ పోన్ చేయక తప్పట్లేదు అంటున్నారు మేకర్స్. కానీ అసలు కారణం మాత్రం డిస్ట్రిబ్యూటర్లతో గొడవలు అని తెలుస్తుంది. సితార గత సినిమాలు కొన్ని నష్టపోయిన కారణంగా బయ్యర్లు మాస్ జాతర విడుదల విషయంలో నాగవంశిని కాస్త ఇబ్బంది పెడుతుంది అన్న కారణంగానే ఈ సినిమాను వాయిదా వేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. కారణం ఏదైనా కావచ్చు, కానీ నెల రోజుల గ్యాప్లోనే నాగవంశి వరుస షాక్లు తింటున్నాడు. మరి వీటి నుంచి ఆయనను బయటపడేసే సినిమా ఏదో చూడాలి. ప్రస్తుతం ఈయన బ్యానర్లో వెంకీ అట్లూరి సూర్య కాంబినేషన్లో ఒక సినిమా వస్తుంది. దాంతోపాటు సిద్ధు జొన్నలగడ్డతో ఒక సినిమా, విజయ్ దేవరకొండతో మరొక సినిమా ప్లాన్ చేస్తున్నాడు.